ఎలాగో వస్తుందండి సాంప్రదాయం. ఆ అమ్మాయి పెళ్లి చేస్తారు, కట్నం ఇచ్చి పంపించేస్తారండి. ఎప్పుడో పురుడు టైంలో పిలుస్తారు, మరి పురుడు పోసే.
అనకాపల్లి జిల్లా చోడవరం మండలం అడ్లూరు గ్రామానికి చెందిన అడ్లూరి అర్జున్, సినీ జబర్దస్త్ టీవీ కళాకారుడు, A1TV న్యూస్కు శుభాకాంక్షలు తెలిపారు. జబర్దస్త్ సీరియళ్లలో తన నటనతో ఆకట్టుకుంటున్న ఆయనకు స్వగ్రామంలోని గాదిమాంబ తీర్థ మహోత్సవ సందర్భంగా చోడవరం ఎమ్మెల్యే రాజు, గ్రామ సర్పంచ్ మరియు ఇతర గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. సినీ రంగంలో మరింత ప్రగతి సాధించి గ్రామానికి మంచి గుర్తింపు తెచ్చుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
ముందుగా A1TV Flash News ప్రేక్షకులకి నమస్తే అండి. నా పేరు అర్జున్, మాది అడ్డూరు, అనకాపల్లి జిల్లా చోడవరం మండలం. మా గ్రామం నిన్న శ్రీ శ్రీ గాదేలమ్మ తీర్థ మహోత్సవానికి మా గ్రామం రావడం జరిగింది. మా ఊరి నుంచి అందరూ బాగా ఆదరించి నన్ను హైదరాబాద్ పంపించి ఈరోజు ఇండస్ట్రీలో ఉన్నాను. ఇప్పుడు నాది 7:30కి మా టీవీలో ఇల్లు ఇల్లాల పిల్లలు సీరియల్ వస్తుంది. అందులో ఇడ్లీ మామ మీ అందరికి తెలిసే ఉంటుంది. ఈరోజు మా గ్రామం వచ్చి సరదాగా 2 రోజులు గడిపి, అలాగే ఈ A1TV Telugu TV Flash News ప్రేక్షకులు కూడా ఒకసారి కలుద్దామని మీ అందరితో ఇలా ముచ్చటం జరిగింది. చెప్పండి, అడగండి.
మీరు ఏ విధంగా ఇండస్ట్రీకి వెళ్ళారు?
ఏదో చిన్నప్పటి నుంచి నాటకాలు అంటే చాలా ఇంట్రెస్ట్. ఆ నాటకాల ఇంట్రెస్ట్ తోటే వెళ్ళాము. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా గట్టేలా అవుతుంది కదా.
మీ సొంత జిల్లా, సొంత గ్రామం ఏ ఊరు?
మాది యాక్చువల్ విశాఖపట్నం జిల్లా, ఇప్పుడు అనకాపల్లి జిల్లా అయింది. మా గ్రామం అడ్డూరు, చోడవరం మండలం. మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు కేఎస్ఎన్ రాజు గారు, మా గ్రామ సర్పంచ్ దాసరి అప్పలనాయుడు గారు. అంత
ఇండస్ట్రీలో మరి నిలబడడానికి సహాయం చేసిన వాళ్ళు ఎవరు?
నాకు యాక్చువల్గా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, చొక్కాకుల వెంకట్రావు, మేము ముగ్గురు క్లోజ్గా ఉండేవారు. వాళ్ళ ద్వారానే నాకు అవకాశం వచ్చింది.
ఏ సీరియల్ చేస్తున్నారు సార్?
ప్రజెంట్ ఇల్లు ఇల్లాల పిల్లలు మా టీవీలో 7:30కు వస్తుంది. మూవీస్ ఒక 4 ఉన్నాయి, షూటింగ్ అవుతున్నాయి ఇప్పుడు. షూటింగ్ చేసుకుని వచ్చాను. అది ఈరోజు మిమ్మల్ని ఇలా మీ అందరినీ కలిసి ఇలా సరదాగా మాట్లాడినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్లీజ్ సబ్స్క్రైబ్, వాచ్ అండ్, ఎందుకంటే ఈ ఛానల్ బాగా అటు తెలంగాణ, ఆంధ్రాలో కూడా మంచి పేరు ఉంది. అలాగే ఇంకా దీనికి మంచి